సో ORS ఏది పర్ఫెక్ట్, ఏది పర్ఫెక్ట్ అయినది మనం తీసుకోవాలి, మనం ఏది తీసుకుంటున్నాము. హలో అందరికీ, ఇది చాలా ఇన్ఫర్మేటివ్ వీడియో. నేను చాలా రోజుల నుండి ఈ వీడియో చేయాలనుకున్నా, ఎందుకంటే మా ఇంట్లో కూడా మా అమ్మ ఎప్పుడూ ORS అనేది ఖచ్చితంగా తాగుతుంది. మా అమ్మనే కాదు, ఆల్మోస్ట్ ఒక 40, 35 దాటిన వాళ్ళు కూడా కొద్దిగా బాడీలో నీరసం అనిపించిందంటే వెంటనే ORS తెచ్చుకుని తాగడం చాలా ఇళ్లలో నేను చూశాను. కాకపోతే దాని మీద చాలా వీడియోస్ చూశాను, చాలామంది పీడియాట్రిషియన్స్, చాలామంది డాక్టర్స్ మాట్లాడడం చూశాను. సో ORS ఏది పర్ఫెక్ట్, ఏది పర్ఫెక్ట్ అయినది మనం తీసుకోవాలి, మనం ఏది తీసుకుంటున్నాము, మెడికల్ షాప్లో ఏది అమ్ముతున్నారో అవన్నీ తెలుసుకోవాలంటే ఈ వీడియో కంప్లీట్గా చూడండి. ORS, అసలు ORS అంటే ఏంటి? Oral rehydration solution. అసలు ORSని ఎందుకు తాగుతాం? మన బాడీని రీహైడ్రేట్ చేసుకోవడానికి. అంటే మనకు వామిట్స్ వచ్చినప్పుడు, లేదా మోషన్స్ అయినప్పుడు, లేదా బాగా నీరసంగా ఉన్నప్పుడు బాడీలో వాటర్ కంటెంట్ అనేది వామిట్స్ మోషన్స్ అయినప్పుడు బాగా వెళ్ళిపోతుంది. కాబట్టి మళ్ళీ మన బాడీని రీహైడ్రేట్ చేసుకోవడానికి ORS అనేది తాగుతాం. సో వాటర్ కంటెంట్ అనేది రీటైన్ చేసుకోవడానికి ఈ ORS అనేది తాగుతాం. ORS చూస్తున్నారు కదా, ఓరల్ రీహైడ్రేషన్ సాల్ట్స్. సో ఈ ORSలో ఏదేది ఎంత క్వాంటిటీ ఉండాలి అనేది మన WHO వాళ్ళు, అంటే వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ వాళ్ళు ఆల్రెడీ డిసైడ్ చేశారు. సో మీకు ఒకసారి చదివి వినిపిస్తాను చూడండి, ఏ ఏ ఇంగ్రీడియంట్ ఎంత క్వాంటిటీలో ఉండాలనేది దీంట్లో మీకు చదివి వినిపిస్తాను. సో సోడియం క్లోరైడ్ 2.6 గ్రామ్స్ ఉండాలి, పొటాషియం క్లోరైడ్ 1.5 గ్రామ్స్ ఉండాలి, సోడియం సిట్రేట్ 2.9 గ్రామ్స్ ఉండాలి, డెక్స్ట్రాక్స్ అన్హైడ్రస్ సాల్ట్స్ అంటారు, అది 13.5 గ్రామ్స్ ఉండాలి. సో ఈ క్వాంటిటీ ఈ కంపోజిషన్లోనే ఉండాలి ORSలో అని WHO already recommend చేసింది అండ్ డిసైడ్ చేసింది. సో ఇది చూస్తున్నారు కదా, ఇక్కడ WHO recommended formula అని వేశారు, మీరు చూస్తున్నారు కదా. సో ఇది కాకుండా ఇప్పుడు మెడికల్ షాప్స్లో కానీ, యూట్యూబర్స్లో ఇన్ఫ్లుయెన్సర్స్ కానీ, చాలామంది యూట్యూబర్స్ కానీ వేరేవి రికమెండ్ చేస్తున్నారు, మీరు చూసే ఉండొచ్చు. అవి ఏవి అని మీకు చూపిస్తాను. సో ఈ సాచెట్ ఉంది కదా, ఇంత క్వాంటిటీ ఈ కాంపోజిషన్లో ఉన్న ఈ క్వాంటిటీ ఆఫ్ ప్యాకెట్ని 1 లీటర్ ఆఫ్ వాటర్లో మనం యాడ్ చేసుకుని వాడుకోవాలన్నమాట. సో ఇది కాకుండా ఏవి అమ్ముతున్నారు, ఎలా మనల్ని మోసం చేస్తున్నారు అనేది మీకు చూపిస్తాను, మీరే చూడండి.
చూపిస్తాను అన్నాను కదా, ఇవేంటో చూసారా? ఇక్కడ ORSL అని ఉంది, అంటే ఇది ORS కాదు. ORS అంటే ఓరల్ రిహైడ్రేషన్ సొల్యూషన్. ఇది ఒక బ్రాండ్ నేమ్, అది బ్రాండ్ నేమ్ మాత్రమే. ఇది ఎలాంటి రీహైడ్రేషన్ అవ్వదు దీనివల్ల. సో చాలామంది డాక్టర్స్ అండ్ పీడియాట్రిషియన్స్ అండ్ చాలామంది పోరాడడం వల్ల, WHO వాళ్ళు కూడా వీళ్ళకి వ్యతిరేకంగా పోరాడడం వల్ల జస్ట్ వీళ్ళు ఏం చేశారంటే, కింద మీరు చూస్తున్నారా, this is only a trademark and does not represent its true nature, not an ORS. ఇక్కడ వాళ్ళు క్లియర్గా మెన్షన్ చేశారు ఇది ORS కాదు. అండ్ ఇంకొకటి ఏం మెన్షన్ చేశారంటే, ఇది చూడండి, do not use during diarrhoea. So ఇది మీరు డైరియా ఉన్నప్పుడు అస్సలు యూజ్ చేయకూడదు. కానీ మనం హాస్పిటల్కి వెళ్ళినప్పుడు ప్రతి మెడికల్ షాప్లో ఏం చేస్తారు, ఇదైతే బాగా ఉంటుంది కదా, ఇలా ప్యాక్లో వస్తుంది కాబట్టి దీన్నే ప్రతి ఒక్కరు కొనుక్కుంటారు. సో చూసారు కదా, అది కూడా అంత పోరాడడం వల్ల వాళ్ళు పెద్దగా ఎక్కడ మెన్షన్ చేయలేదు, చిన్నగా కింద ఒకసారి అండ్ సైడ్స్లో మెన్షన్ చేశారనమాట. అంటే డైరియా ఉన్నప్పుడు, అంటే స్పెషల్లీ వామిట్స్ అండ్ మోషన్స్ ఉన్నప్పుడు ఇది అస్సలు యూజ్ చేయకూడదని వీళ్ళే మెన్షన్ చేశారు. అండ్ ఇది ఎందుకు వాడకూడదు, ఇది వాడితే ఆల్రెడీ దాని మీద వేశారు కదా డైరియా ఉన్నప్పుడు, అండ్ ఇది ORS కాదు అని కూడా వేశారు కాబట్టి ఇది యూజ్ చేయడం వల్ల మనకున్న డైరియా వామిటింగ్ అంతా ఇంకా ఎక్కువ అవుతుంది. ఎందుకంటే దీంట్లో ఉన్న కాంపోజిషన్ ఏంటో మీకు ఒకసారి చదివి వినిపిస్తాను. So sodium 12%, potassium 5%, chloride 16%, vitamin C 30% and added sugars 11 gram. అంటే దీంట్లో ఆల్మోస్ట్ 44% యాడెడ్ షుగర్సే ఉంటాయి. అదే ORSలో జస్ట్ 1.36 గ్రామ్స్ అంతే షుగర్స్ ఉంటాయి. అదే ORSLలో 11 గ్రామ్స్, అంటే 5 టైమ్స్ ఎక్కువ అన్నమాట. జస్ట్ 5 టేబుల్ స్పూన్స్ అంత షుగర్ దీంట్లో ఉంటుంది. మీరు ఎప్పుడైనా మాజా తాగారా? మాజాలో కూడా సేమ్ 11 గ్రామ్సే షుగర్ ఉంటుంది. అంటే ఇలా వామిట్స్, మోషన్స్ ఏదైనా అయినప్పుడు మీలో ఎవరైనా మాజా, ఫ్రూటీ ఇవన్నీ తాగుతారా? మాజా, ఫ్రూటీ తాగితే ఎంత ఎఫెక్ట్ అవుతుందో ఉన్నప్పుడు ఇది కూడా దానికి ఈక్వలే. సో మెడికల్ షాప్స్లో మీరు ఎప్పుడు వెళ్ళినా ORS కాకుండా ఇలా ORSL అని ఉంటుంది కదా, ఇది ఖచ్చితంగా కొనొద్దు. అసలు దాని మీద ఎక్కడ WHO mark ఉండదు, అలా వేసుండరు కూడా. సో మీకు మెడికల్ షాప్లో ఇది ఇస్తే దయచేసి మాకు ఇది ఇవ్వొద్దండి అని చెప్పి పక్కన పెట్టి ఏది కరెక్ట్ ORS నేను మీకు ఇప్పుడు చూపిస్తాను, ఖచ్చితంగా అదే వాడండి. ఇంకో విషయం ఏంటంటే ఈ జనరేషన్లో ఆల్మోస్ట్ ఇప్పుడు రన్నింగ్ వరల్డ్లో ఇంటికి ఒకళ్ళు డయాబెటిక్ పేషెంట్స్ ఉంటున్నారు. నార్మల్గా ఓల్డ్ ఏజ్ పర్సన్స్ ఎక్కువ డయాబెటిక్గా ఉంటున్నారు కాబట్టి వాళ్ళకి నీరసం వచ్చినప్పుడు మా ఇంట్లో కూడా మా అమ్మమ్మ అంతే ఫస్ట్ ఇదే వాడేది. అందుకే దీని మీద నేను అంత చదివి ఈ డాక్టర్స్ చెప్పడం విని అందరికీ తెలియాలని చెప్పి వీడియోని చేస్తున్నాను. సో వాళ్ళు అసలు షుగరే వాడరు, స్వీట్సే తినరు డయాబెటిక్ పర్సన్స్. అలాంటిది 5 టేబుల్ స్పూన్స్ ఆఫ్ షుగర్ ఒకేసారి వాళ్ళు ఇది తాగితే తాగినట్టు. సో వాళ్ళకి అసలు తక్కువ అవ్వడం కాదు కదా, వామిట్స్ స్పెషల్గా డైరియా ఉంటే వాళ్ళకి ఇంటెస్టైన్స్లో ఉన్న వాటర్ని కూడా ఈ షుగర్ అనేది లాగేస్తుంది. ఎందుకంటే ఆల్మోస్ట్ 5 టైమ్స్ ఎక్కువ ఉంది ORS కన్నా. సో ఏది వాడాలనేది నేను ఇప్పుడు మీకు చూపిస్తాను, అదే వాడండి. ఇది చూసారా, ఇది ORS కింద వేశారు కూడా, oral rehydration salts. So WHO recommended formula. ఇలా WHO recommended formula అని వేసుంటే మాత్రమే ఆ ORS అనేది మీరు వాడండి. సో ఇది ఆరెంజ్ ఫ్లేవర్ అండ్ దీంట్లో లెమన్ ఫ్లేవర్ కూడా వస్తుంది. ఇక్కడ కూడా వేసే ఉంటారు చూడండి, WHO recommended formula. So ఇలాంటి ప్యాకెట్స్ అండ్ ఇది కూడా ఇక్కడ కూడా oral rehydration salts WHO recommended formula అని ఇక్కడ కూడా వేశారు. సో ఇది కూడా కరెక్ట్ ORS అనమాట ఇది. అండ్ వ్యాలైట్ ORS ఇక్కడ కూడా వేసుంటారు. ప్రతి దాంట్లో నేను మీకు చూపిస్తున్నాను చూడండి, WHO recommended formula. ఇది కూడా గుడ్ ఫర్ హెల్త్. అండ్ ఇది కూడా పర్టికులర్గా అప్పట్లో ఇవే ఇచ్చేవాళ్ళు, ఇది పర్ఫెక్ట్ ORS అన్నమాట. సో ఇప్పుడు నేను చూపించినవి కూడా. సో ఇప్పుడైతే ఈ టెట్రా ప్యాకింగ్ వచ్చేసి ఇది బెటర్గా ఉంటుంది కదా అని దీన్ని వాడేస్తున్నారు. అస్సలు దీన్ని వాడకండి. చూడండి దీని మీద కూడా WHO formula అనే ఉంటుంది. సో ఇలా WHO formula అని మెన్షన్ చేసిన వాటిని మాత్రమే ORS అని పరిగణించండి. సో ఎక్కడైనా మీరు ఇది ఇంకా ఇలాంటి టెట్రా ప్యాకింగ్స్లో వచ్చిన ORSLs చాలా ఉన్నాయి. సో చాలా ఫైట్ చేసి డాక్టర్స్ చాలా చేసినా సరే వాళ్ళు జస్ట్ ఇది మెన్షన్ చేస్తాము అని చెప్పి చిన్నగా మెన్షన్ చేశారు. మనం ఎడ్యుకేటెడ్స్ మనకే తెలియదు అసలు వీళ్ళు మెన్షన్ చేశారు, అది ఎక్కడో ఒక మూలన కిందన మెన్షన్ చేశారు అండ్ సైడ్లో ఎక్కడో వేశారు, మనకే తెలీదు. కానీ ఎంతమంది ఆ అమాయకులు దీన్ని తాగి వాళ్ళ పిల్లలకి కానీ ఇచ్చి, లేదా వాళ్ళ ఇంట్లో ఇట్లా షుగర్ పేషెంట్స్ ఉన్న వాళ్ళకి ఇచ్చి ఇంకా వామిటింగ్స్ డైరియా ఎక్కువైపోయి సో ఇంకా ఎక్కువైపోతుంది కానీ అది ఆగదు. సో ఇవైతే అస్సలు పక్కన పడేయండి మీ ఇంట్లో ఉన్నా సరే. సో ఇవైతే చూపించాను కదా మీకు. సో వీటితో పాటు ఇవి సాచెట్స్ అన్నీ ఇలాగే వస్తాయి. సో మనం ఇది ఎందుకు వాడాము ఇన్ని రోజులు అంటే టెట్రా ప్యాకింగ్లో వచ్చింది. సో తాగడానికి ఈజీగా ఉంటాయి, పిల్లలకి స్ట్రా ఉంటుంది, వాళ్ళు ఈజీగా తాగుతారనే కదా మనం ఇది వాడుతున్నాము. సో ఇలాగే దీంట్లో కూడా ఈ సాచెట్స్తో పాటు ఇలాంటిదే ప్రొలైట్ అని ORS వచ్చింది టెట్రా ప్యాకింగ్లోనే. సో అవి మాత్రమే WHO recommended. దానిపైన కూడా నేను మీకు చూపించాను కదా, ఇలా WHO recommended అని వేసి ఉంటారు. అవి మాత్రమే పర్ఫెక్ట్ ORS. So మీరు దాన్ని కూడా వాడొచ్చు. నేనేంటి డాక్టరా, ఏదో హాఫ్ నాలెడ్జ్తో ఏదో ఇన్ఫ్లుయెన్స్ చేసేస్తారని మాత్రం అనుకోకండి. శివరంజని సంతోష్ పీడియాట్రిషియన్ ఆమె. సో ఆమెనే కాదు, చాలా మంది వీడియోస్ చేశారు. వాళ్ళు డాక్టర్స్, సర్టిఫైడ్ డాక్టర్స్ వాళ్ళు. సో వాళ్ళ వీడియోస్ యూట్యూబ్లో సెర్చ్ చేసి అందరూ చూడండి. చాలా వీడియోస్ చేశారు, చాలా ఫైట్ చేశారు వాళ్ళందరూ. వాళ్ళు ఫైట్ చేయడం వల్లనే FSSA వాళ్ళు 2022లో వీళ్ళకి ఆర్డర్ చేశారన్నమాట, ORS కాదు మీ నేమ్ అనేది చేంజ్ చేసుకోవాల్సి వస్తుంది అని. సో అప్పుడు వాళ్ళు ORSLని కింద జస్ట్ యాడ్ చేశారనమాట. అది కనిపించని చోట ఎక్కడో కింద రాసేసి సైడ్స్లో రాశారు. సో మా అమ్మకు కూడా బీపీ కొద్దిగా లో ఉంటుంది. సో ఎప్పుడు మేము అపోలోకి వెళ్ళి ఈ టెట్రా ప్యాకింగ్స్ ఉంటాయి కదా, ఈ ORSL, దాని మీద ఆఫర్స్ కూడా పెట్టేవాళ్ళు అనమాట వాళ్ళు. సో ఎక్కడ అమ్మకూడదు ఇవి అని కూడా ఫైట్ చేస్తున్నారు. సో ఎప్పుడు ఇంప్లిమెంట్ అవుతుందో మనకు తెలియదు కాబట్టి అంత ఫైట్ చేయడం వల్లనే వాళ్ళు కింద మెన్షన్ చేశారు, సైడ్లో మెన్షన్ చేశారు. కానీ ఈ వీడియోని మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేయండి. ఎవరైనా పెద్దవాళ్ళు మీకు ఎక్కడైనా ఇట్లా తీసుకోవడం మెడికల్ షాప్లో కనిపించినా ఇది కాదు పర్ఫెక్ట్ ORS అనేది ఇది అని వాళ్ళకి తెలియచేయండి. సో మా ఇంట్లో కూడా ఇప్పుడు తెలుసుకుని నేను అసలు ఆ ORSL అనేది ఇంటికి అసలు తీసుకుని రావట్లేదు. సో మీరే చూసారు కదా, మనము ఈ కాలంలో సాఫ్ట్ డ్రింక్స్ తాగము, కాఫీ తాగము, షుగర్స్ కట్ చేస్తున్నాం, మేము డయట్ చేస్తున్నాం, మేము జిమ్కి వెళ్తున్నాం అంటాం. కానీ ఈ చిన్న చిన్న మిస్టేక్స్ వల్ల చూడండి. సో 11 గ్రామ్స్ ఆఫ్ షుగర్ అంటే నిజంగా ఒక మాజానో ఒక ఫ్రూటీనో ఏదో జస్ట్ కాఫీ కప్లో కూడా మనం 2 tea spoon of sugar వేసుకుంటాము. సో ఎంత హెవీగా తీసుకుంటున్నాం అనేది అర్థం చేసుకోండి. సో అందరికీ ఈ వీడియోని షేర్ చేయండి. ఏది పర్ఫెక్ట్ ORS తెలుసుకుని ఈ రోజు నుండి మీరు కూడా అదే తాగండి. నాలాంటి వాళ్ళకి ఇది ఈ ఒక్క చిట్కా అన్నమాట. సో నేను ఎక్కువ మెడిసిన్స్ వాడను, ఎప్పుడు అంత ఎక్కువ మెడిసిన్స్ వాడను కాబట్టి. కానీ ఎక్సెస్గా అయిపోతున్నప్పుడు వామిట్స్ మెడిసిన్ వాడక మనకు తప్పదు. కానీ ఏదో లిమిటెడ్గా మనకి ఇంట్లోనే న్యాచురల్ వేస్ ఇంకా ఏమైనా ఉన్నాయా వామిటింగ్స్ డైరీ అని ఆపడానికంటే. సో వాటర్ అనేది ఎక్కువ లూజ్ అవుతూ ఉంటాం ఆ టైంలో కాబట్టి బటర్ మిల్క్, కోకోనట్ వాటర్ ఫుల్గా కంప్లీట్గా బాగా ఎక్కువ తీసుకోండి. సో రైస్ కూడా కొద్దిగా కలుపుకుని బాగా నున్నగా కలుపుకుని లైట్గా బటర్ మిల్క్ వేసుకుని తినండి. సో ఇలా న్యాచురల్ వేస్ కూడా ట్రై చేయండి. సో తక్కువగా అంటే లిమిటెడ్గా అవుతున్నాయంటే తగ్గిపోతాయి. సో నేను కూడా అలా చాలాసార్లు చేశాను మెడిసిన్స్ తీసుకోకుండా. ఒకవేళ మెడిసిన్ తీసుకోవాలంటే మాత్రం ఈ వీడియోని కంప్లీట్గా చూసి ఏది పర్ఫెక్టో మీకు తెలుస్తుంది, అదే తీసుకోండి.